నమస్తే అండి, welcome to my channel. నేను మీ ప్రియ. అప్పులు ఎక్కువగా ఉండి ఇబ్బంది పడేవాళ్ళు, అలాగే అనారోగ్యంతో బాధపడే వాళ్ళు కావచ్చు, వివాహం లేట్ అయ్యి వివాహం కావట్లేదండి అనుకున్న వాళ్ళు కావచ్చు, సంతానం లేక బాధపడే వాళ్ళు కావచ్చు, మీరు సుబ్రహ్మణ్య స్వామి వారికి ఒక్క పూజ చేసుకుంటే చాలండి, మీరు మీకున్న ఎటువంటి సమస్యకైనా కూడా పరిష్కారం దొరుకుతుందనమాట. మనకి 2025వ సంవత్సరంలో నవంబర్ 26వ తారీఖు బుధవారము సుబ్రహ్మణ్య స్వామి వారి షష్ఠీ తిథి వచ్చిందండి. దీనిని స్కంద షష్ఠి అని కూడా అంటారు. స్వామివారి జన్మదినం అండి. ఈరోజు స్వామివారికి షట్కోణ దీపం అనేది వెలిగిస్తే మీకున్న ఎటువంటి సమస్యకైనా కూడా పరిష్కారం అనేది దొరుకుతుందండి. ఇంకా సొంత ఇల్లు లేక బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటారండి. వాళ్ళందరూ కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి షష్ఠీ తిథి రోజున మీరు ఇంట్లో పూజ చేసుకున్నా పర్లేదండి, స్వామివారి ఆలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేసుకోండి. స్వామివారి ప్రతిమ కనుక ఉంటే మీరు ఇంట్లో పూజ చేసి ఇంట్లో అభిషేకం చేసుకోండి. ఒకవేళ ప్రతిమ లేదండి మా దగ్గర అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే దేవాలయంలో వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకోండి, చాలా మంచిదండి. ఒకవేళ మీరు ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి షష్ఠీ తిథి రోజున మాకు కుదరలేదండి అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా నెలలో వచ్చే షష్ఠీ తిథి రోజున, అంటే శుక్లపక్షంలో వచ్చే షష్ఠీ తిథి రోజున మీరు ఇలా ఈ పూజ అనేది, ఈ దీపం అనేది వెలిగించుకోవచ్చు. ఈ దీపం ఎలా వెలిగించాలనేది చూద్దామండి. అలాగే మన పూజా మందిరంలోనే వెలిగించుకుంటామండి. మీ ఇంట్లో ఒకవేళ సుబ్రహ్మణ్య స్వామి వారి ఫోటో ఏదైనా ఉంటే ఫోటో పెట్టుకోండి. ప్రతిమ ఉంటే అభిషేకం చేసుకోవచ్చండి. ప్రతిమ లేకపోతే ఫోటో కూడా లేదండి మా ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి వారిది అని మీరు అనుకుంటే పార్వతీ పరమేశ్వరులు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామితో కలిపి ఉన్న ఫోటో ఉంటుంది కదండి, ఆ ఫోటో అయినా పెట్టుకొని అందులో కుమారస్వామి ఉంటారు కదండి, అలా పెట్టుకొని ఎదురుగా మన పూజా మందిరంలోనే ఒక ఎర్రటి క్లాత్ వేసుకొని దాని మీద ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్లు ఈ షట్కోణ ముగ్గు అనేది వేసుకోవాలండి. ఇది బియ్య పిండితోనే వేసుకోవాలన్నమాట. ఇలా స్వామివారికి ఈరోజు ఎరుపు రంగు ఒత్తులు, ఎరుపు రంగు పుష్పాలు, ఎరుపు రంగు అక్షంతలు, అలాగే ఎర్రటి వస్త్రం అనేది మన పూజా మందిరంలోనైనా పరిచి ఈ విధంగా మీరు బియ్య పిండితోటి షట్కోణ ముగ్గు అనేది వేసుకొని దాని మీద కొంచెం పసుపు కుంకుమ వేసుకొని, మనకి ఈ షట్కోణం అంటే 6 కోణాలు ఉంటాయి కదండి. ఈ ఒక్కొక్క కోణం దగ్గర మనం ఒక్కొక్క మట్టి ప్రమిద పెట్టుకొని దాని మీద మనం బియ్య పిండి ప్రమిదలు ఉంటాయి కదండి, మనం పిండి దీపాలు చేస్తాం కదా, ఆ పిండి దీపాలు ఎలా చేయాలి ఏంటనేది మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఒకసారి విజిట్ చేయండి. ఇలా ఈ పిండి దీపాలు చిన్న పిండి దీపాలు చేసుకోవాలండి. 6 పిండి దీపాలు ఇలా చేసుకొని కింద మట్టి ప్రమిద ఉంచేసి ఈ 6 కోణాల దగ్గర ఒక్కొక్క కోణం దగ్గర ఒక్కో మట్టి ప్రమిద ఉంచి దాని మీద ఈ పిండి దీపాలు ఉంచేసి దాని మీద ఏంటంటే మనం వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా 3 నామాలు ఇలా గీసి మధ్యలో కుంకుమ బొట్లు అనేది పెట్టాలి. ఇలా ఈ పిండి దీపాలు ఈ కోణాల దగ్గర పెట్టుకున్న తర్వాత మనము ఇందులో నువ్వుల నూనె తీసుకుంటున్నానండి. మనం ఈ 6 ప్రమిదల్లో నువ్వుల నూనె పోసుకొని మనకి కుంది ఒత్తులు ఉంటాయి కదండి, ఒక అరగంట ముందు ఇలా నువ్వుల నూనెలో నానబెట్టుకుంటే పర్లేదండి. మీరు ఆవు నెయ్యితో వెలిగించినా కూడా మంచిదేను, లేదా నువ్వుల నూనెతోనైనా ఏ రెండింటిలో ఏదైనా కూడా వెలిగించవచ్చు అనమాట. ఇలా ఈ కుంది ఒత్తులు ఈ పిండి దీపాల్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం ఇలా ఈ షట్కోణాల దగ్గర మనం ఈ పిండి దీపాలన్నీ పెట్టుకున్న తర్వాత మధ్యలో వచ్చేసరికి మీరు ఇక్కడ నేను ఒక తమలపాకు తీసుకుంటున్నానండి. మీరు ఒకవేళ రాగి ప్లేట్ అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక తమలపాకు తీసుకుని దాని మీద పెట్టుకొని కొంచెం పసుపు కుంకుమ వేసి ఒక పెద్ద పిండి ప్రమిద చేశాను అనమాట. ఇక్కడ పెద్ద పిండి ప్రమిద తీసుకొని దానిలో మధ్యలో అనేది పెట్టుకోవాలి. దీనిలో కూడా నేను నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి అయినా రెండిట్లో ఏదైనా వాడుకోవచ్చు అండి. కాకపోతే ఇందులో వెలిగించే మనం వేసే ఒత్తులు మాత్రం ఎర్రని ఒత్తులు వాడండి. స్వామివారికి ఎర్రని ఒత్తులు, ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. ఎర్ర మందారాలు, ఎర్రని అక్షంతలు, ఎర్రని క్లాత్, ఎరుపు రంగు ఒత్తులు ఇలా పెట్టుకొని మనం ఈ దీపాలన్నీ వెలిగించుకోవాలి. ఈ షట్కోణ దీపం అనేది మనం సుబ్రహ్మణ్య షష్ఠి తిథి రోజున స్వామివారిని యథావిధిగా పూజించి ఈ విధంగా మనం పూజా మందిరంలోనే చేసుకోవచ్చండి. మీరు ఇంట్లో ఇలా పూజ చేసుకున్న తర్వాత దేవాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేసుకోవచ్చు, లేదా ప్రతిమ ఉంటే ఇంట్లోనే అభిషేకం చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం దీపాలు అనేది ఎప్పుడు కూడా డైరెక్ట్ గా వెలిగించకుండా ఏకవత్తితోటి ఇలా వెలిగించుకున్న తర్వాత ఈ దీపాలన్నిటి దగ్గర కూడా కొద్దిగా పుష్పాలు అవన్నీ పెట్టేసి మనం ఎర్రని పుష్పాలు అనేది నేను ఇక్కడ ఎర్రని క్లాత్ అని చామంతులు పెట్టాను, కానీ వీటన్నిటి దగ్గర కూడా ఈరోజు ఎర్రని పుష్పాలండి. ఎర్ర మందారాలు ఉంటే పెట్టండి. ఒకవేళ ఎర్ర మందారాలు మాకు దొరకలేదండి అనుకున్న వాళ్ళు ఎర్రని గులాబీలు ఉంటాయి కదండి, అలా ఎర్రని గులాబీలు తీసుకొని స్వామివారి అష్టోత్తరము చదువుకుంటూ ఉండాలండి. ఇలా ఈ దీపాల దగ్గర కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పుష్పాలు ఇవన్నీ కూడా ఈ 6 దీపాల దగ్గర అలా ఉంచి ముందుగా మనం చుట్టూ పెట్టుకున్న ఈ 6 దీపాలు వెలిగించుకున్న తర్వాత అలాగే తర్వాత మధ్యలో పెట్టిన ఈ పెద్ద దీపం ఉంది కదండి, పెద్ద పిండి ప్రమిద, ఈ పిండి ప్రమిదలో మనం ఆవు నెయ్యి అయినా పోసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా పోసుకొని ఇలా ఎర్రని ఒత్తులు అనేది వేసి వెలిగించుకొని ఈ పెద్ద దీపం దగ్గర కూడా మనం కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు అన్నీ వేసి నమస్కారం చేసుకుని ఇప్పుడు స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ ఎర్ర మందారాలతోటి పూజ చేయండి. ఒకవేళ ఎర్ర మందారాలు లేనప్పుడు ఎర్రని గులాబీలతోటి పూజ చేయండి. ఒకవేళ ఎర్రని గులాబీలు కూడా అష్టోత్తరం చదివే అన్ని పూలు మా దగ్గర లేవండి అనుకున్నప్పుడు ఎర్రని అక్షంతలు కలుపుకోండి. మనం మామూలుగా అక్షంతలు అంటే కొద్దిగా ఆవు నెయ్యను మనం పసుపు వేసి కలుపుతాం కదండి, అలా కాకుండా విరిగిపోకుండా మంచిగా ఉన్న బియ్యం తీసుకుని దానిలో కొద్దిగా కుంకుమ, ఆవు నెయ్యి వేసి కొంచెం కలిపితే ఎర్రని అక్షంతలు తయారవుతాయండి. ఈరోజు స్వామివారిని ఎర్రని అక్షంతలు, ఎర్రని పువ్వులు ఇట్లా వీటితోటి పూజించండి. అలాగే స్వామివారికి మీరు పెట్టే నైవేద్యం కూడా దానిమ్మ గింజలు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా చలిమిడి, నువ్వులు బెల్లము కలిపి చిమ్మిలి చేస్తాం కదండి, ఆ చిమ్మిలి కూడా చాలా ఇష్టం అండి. ఇంకా వడపప్పు, ఇలా పానకము ఇలా పెట్టుకోవచ్చు. కానీ దానిమ్మ గింజలు మాత్రం పెట్టడానికి ట్రై చేయండి. మీరు అభిషేకం చేసుకునే వాళ్ళైతే ఏంటంటే దానిమ్మ గింజలతో కూడా స్వామివారికి అభిషేకం చేసుకోండి, చాలా మంచిదండి. మీరు ఏదైనా సరే ఒక ఇబ్బందితోటి, ఒక తీరని కోరికతోటి, అంటే వివాహం లేట్ అవుతున్నా లేదా సంతానం లేక బాధపడుతున్నా, సంతానం ఉన్న వాళ్ళైనా మంచి స్థితిలో వాళ్ళు మంచి అభివృద్ధిలోకి రావాలి అనుకున్న వాళ్ళు ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన అనేది చాలా మీకు పవర్ఫుల్ అండి. మీకు చేస్తే తెలుస్తుంది అనమాట. ఒక్క సంవత్సరంలోనే మీకు ఆ ఫలితం అనేది కలుగుతుందనమాట. మీరు ఇన్ని వారాలు అని మొక్కుకొని చేయండి. ఇక్కడ నేను తాంబూలము అలాగే నైవేద్యము సమర్పించి హారతి కూడా ఇచ్చిన తర్వాత మంత్రపుష్పము చదువుకుంటూ స్వామివారి పాదాల దగ్గర నేను పుష్పాలు అనేది పెట్టానండి, అక్షంతులు. అది చూసారా, స్వామివారు మనం చేసిన ఈ పూజకి మనం స్వామివారు మన కరుణ మన మీద ఉంది అనుకోవడానికి ఆ పుష్పం అనేది కింద పడింది అనమాట. నేను మంత్రపుష్పము పెట్టినప్పుడు ఆ వెనక్కి వెళ్ళి చూడండి, మీకు తెలుస్తుంది అనమాట. ఇదిగోండి, స్వామివారి పాదాల దగ్గర పెట్టిన ఆ చేమంతులు అనేది ఒక పుష్పం అనేది కింద పడింది అనమాట. అది మనం ఏ విధంగా తీసుకున్నా కూడా స్వామివారి అనుగ్రహం మన మీద ఉంది అని తీసుకుంటామన్నమాట. ఎవరమైనా అంతే కదండి. మనం చేసిన ఈ పూజకి స్వామివారు మనల్ని అనుగ్రహించారని అనుకుందాము. మరి ఈ వీడియోలో ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీకు ఉపయోగపడే వీడియోస్ అన్ని మన ఛానల్లో ఉన్నాయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.